కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ఊటుకూరు పంచాయతీ ఇందిరానగర్ గిరిజనులు తమ భూముల వద్ద మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఇందిరానగర్ గిరిజన సాల్ట్ సొసైటీ సభ్యులు తాము సాగు చేస్తున్న భూములకు పట్టాలు మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మా గ్రామంలో గిరిజనులు తరతరాలుగా సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు లేకపోవడంతో మా జీవనాధారమైనటువంటి భూములకు అక్రమదారులు ముప్పు కలిగిస్తున్నారని అన్నారు. ప్రభుత్వం గిరిజనుల భూములపై పట్టాలు ఇవ్వడం ద్వారా తమ హక్కులను పరిరక్షించాలని వారు కోరారు. మేము గిరిజనులం కనుక అక్రమదారులు మాపై దౌర్జన్యాలకు దిగుతున్నారని, మాలో ముందుకు వచ్చి మాట్లాడే వాళ్ళు లేక, చదువు రాక మా స్థలాలను ఎప్పటి నుండో అధికారులకు తెలియజేసినప్పటికీ మమ్మల్ని ఎవరూ పట్టించుకోలేదని వారు వాపోయారు. మాలో ఒకడైనటువంటి చుక్కా మురళి అనే వ్యక్తి చదువుకొని మాకు న్యాయం చేయాలని మాట్లాడినందుకు అతనిపై లేనిపోని ఆరోపణలు చేయడం తగదన్నారు. మా గిరిజనులకు సాల్ట్ సొసైటీ ఆధ్వర్యంలో గ్రామంలోని సుమారు 49 గిరిజన కుటుంబాలు ఉన్నాయని, వారికి ప్రభుత్వం గిరిజనుల హక్కులను గుర్తించి వారి భూములకు పట్టాలు మంజూరు చేయడం ద్వారా మా జీవనోపాధికి తోడ్పడుతుందని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో కొమరగిరి నాగమణి, ఎండ్ల సుబ్బమ్మ, చెంబేటి పుట్టమ్మ, కొమరగిరి సుప్రదీక, చుక్క ప్రవళిక, భానుప్రకాష్, విఘ్నేష్, పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి వరే కనిపించారు.
అంటున్నారు కదా, చూడండి.
అప్పటి నుంచి రాలేదయ్యా వాళ్ళైతేనా ఇన్ని సంవత్సరాలు.
ఉంది కిందకి ఇది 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 మూడు కాపు.
చేసుకోండి సార్, మీరు పెద్దోళ్ళు కాబట్టి, మీరు తెలిసిన వాళ్ళు కాబట్టి, చదువుకున్న కాబట్టి మీరు ఏ విధంగా చేస్తారు, ఆ విధంగా చేయండి.
నేను వెళ్ళిపోతాను.
వాళ్ళు పెద్దోళ్ళు వచ్చి అందరూ చూపించి మీరు వాళ్ళకి మీకు ఎందుకు గొడవలు పెట్టుకుంటారు అని చెప్పి మేము పెద్ద మనిషిని పిలుచుకున్నాం. పెద్ద మనిషిని పిలుచుకుంటా మీరు అక్కడి నుంచి ఆ ఒక్కరు మీరు అటు తీసుకున్నారు, ఇటు నుంచి మీరు తీసుకోండి అని చెప్పి పెద్ద మనిషి చెప్పేసి వెళ్ళిపోయాడు. అప్పుడేమో తలకాయ ఊపి గుమ్మగా వెళ్ళిపోయాడు వాళ్ళు. తర్వాత మేమేమంటే నాన్నగారు మా కాడ డబ్బులు లేవు కాడ మేము నిదానంగా పోసుకుంటాం అని చెప్పని ఈ గుంట అనుకున్నాం. సమయానికి మాకు ఆ డబ్బులు లేక వాళ్ళు ఉండి అంతవరకు వాళ్ళు డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు సబ్బున గుంట పోసేసుకున్నారు. పోసేసుకున్న తర్వాత నిదానంగా నిన్న మొన్న స్టార్ట్ చేసాం. ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఇది కూడా మాకు బాధ అని చెప్పి మేమంతా వ్యవహారం చేసి ముందర జరిగింది.
అమరగీత నాగమణి నా పేరు. మాది ఊటుకూరు ఇందిరానగర్ కాలనీ. మేము ఎస్టీలమి. మాకు మా నాన్నగారు 40 సంవత్సరాలు 20 సంవత్సరాల కిందట 30 సంవత్సరాల కిందట ఇక్కడ భూములు ఉప్పు కోటాருக்கு అని చెప్పి గవర్నమెంట్కి అప్లై చేశాడు. ఉప్పు సాల్ట్ కింద మాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము అవి చేసుకునేదానికి చేసాము. చేసిన తర్వాత ఎల్ల వచ్చింది, మొత్తం ఇసుక కొట్టుకోపోయింది. తర్వాత మాకు జామాలు ఇచ్చారు, సవకిచ్చారు, అన్నీ వేసాము. అయినా కూడా పోయి మళ్ళీ 2 ఎల్ల వచ్చింది, అప్పుడు మళ్ళీ పోయింది. పోయిన తర్వాత ఏం వేసినా ఏం రావట్లేదు అన్నపాట. ఏదో తుల్మో పొలం ఇచ్చిన ఒక సాగుదల చేసుకునేదానికి మేము కొంతమంది రైతులకి మేము మా భూమి చెరువులు చేసుకునేదానికి ఇచ్చాము. వాళ్ళు సంవత్సరానికి ఫస్ట్ లో స్టార్టింగ్ లో 5,000 ఇచ్చారు. తర్వాత 8,000 లెక్కన ఇప్పుడు ఇస్తున్నారు. మాకు ప్రజెంట్ ఇస్తున్నారు. ఇప్పుడు మాకు మొత్తం 59 ఎకరాలు అయితే వాళ్ళకు బోను వీళ్ళకు బోను కాకులు అడుగు పడింది కాకులు పాలైనట్టుగా మాకు వచ్చింది. లాస్ట్ కి 43 ఎకరాలు వచ్చాయి, 49 ఎకరాలు వచ్చాయి. మా కాడ 49 మంది భాగస్తులు ఉన్నారు. ఇక్కడ ఎన్నోసార్లు గొడవ జరిగింది. ఇక్కడ వేరే వేరే వ్యక్తులు కూడా వచ్చి ఇక్కడ మాది భూమి చేయడానికి లేదని అడిగారు. గత సంవత్సరం క్రితం కూడా ఈ విధంగా గొడవలు జరిగితే మాది అని పోరాడాము. పోరాడినప్పుడు ఎస్టీ కమిషనర్ సార్ వాళ్ళు, ఆర్డీఓ సార్ వాళ్ళు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ వాళ్ళు మొత్తం ఇక్కడికి వచ్చారు. వచ్చి మా దగ్గర పెట్టి మీ భూములు మీకు పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పారు. మాకు ఏ అధికారులు ఏ ఇది అందరూ మాకు చెప్పినా ఇంతవరకు పట్టాలు అయితే ఇవ్వలేదు. మేమైతే దీన్నే సాగులు చేసుకుంటా వచ్చిన వరకే వస్తాయని మేము చేసుకుంటా ఉన్నాము. ఈ 40 సంవత్సరాల్లో జరిగిన ఈ 40 సంవత్సరాల్లో మా వెనక మాకు కూడా భూములు ఉన్నాయనంటూ వచ్చింది. ఒక మిట్ట మీదని ఇక్కడ ఓరుగుంట వాళ్ళు రెడ్లు ఉన్నారు, వాళ్ళది ఇక్కడ భూమి ఉంది, వాళ్ళు కూడా మాతో పాటు భూముల కోసం పోరాడారు. ఎస్టీ కాలనీ ఇంకొకటి ఉంది, శంకర్ నగర్ కాలనీ, అక్కడ కూడా ఇక్కడ 15 మందికి భూములు ఉన్నాయి. వాళ్ళు కూడా మాతోటి వచ్చి మాకు ఉన్నాయని చెప్పి హక్కుదారులు అని చెప్పి వాళ్ళు పోరాడారు. కానీ ఈ 40 సంవత్సరాలు ఈ పోరాడే మధ్యలో ఏ ఒక్క సంవత్సరం కానీ ఏ ఒక్క రోజు కానీ ఈ తోటపల్లి వాళ్ళు నిన్న వచ్చారు కదా భూములు అని చెప్పి చేపలు పట్టుకున్నాం, మాకు భూమి ఉందమ్మని వచ్చిన వాళ్ళు మాతో కాదు, మాకు అసలు భూమి ఉందో లేదో కూడా మాకు తెలియదు. తర్వాత వాళ్ళు కొద్ది రోజుల తర్వాత అన్న మేము కూడా ఇక్కడ చేపలు పట్టుకుంటా బతుకుతుంటున్నాము, 2 సంవత్సరాల కిందటి నుంచి మా తాతల ముత్తాతల కాడి నుంచి మాకు భూమి ఉంది, ఆ భూమి కూడా మాకు ఇవ్వండి అన్న మేము పోసుకుంటాం అని చెప్పి మాట్లాడారు. మీదైతే మీరు పోసుకోండి అయ్యా, మాదైతే మేము పోసుకుంటామని మేము మాట్లాడాము. మాట్లాడిన తర్వాత మా భాగస్తులు అందరూ మా వరకు మేము చేసుకుంటామని పెద్ద మనుషుల కాడికి వెళ్ళాము. వాళ్ళు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత సరేరా ఎప్పటి నుంచో వాళ్ళు కూడా పేదవాళ్ళు, వాళ్ళకు కూడా ఇవ్వండి, మీది మీకు ఇచ్చేశారు కదా అని చెప్పి పెద్ద మనుషులు మాట్లాడారు. ఆయన మాట్లాడిన తర్వాత మేము వచ్చాము. వచ్చిన తర్వాత పెద్ద మనుషులు ఇక్కడ సున్నంతో ఇక్కడ వరకు మీది, ఇక్కడ వరకు మీది అని చెప్పి వాళ్ళు చెప్పారు. చెప్పంగానే అతను కూడా లేకపోతే మా వాళ్ళే దగ్గరుండి వాళ్ళకి ఏర్పాటు చేసిన దాంట్లో చూపించండి, ఆ గుంటల వరకు పోపిచ్చి ఇచ్చాము. ఇచ్చేసారు, వాళ్ళే పోపించుకున్నారు. అది పోసిన రోజు ఈ భూమి కూడా వాళ్ళదే అన్నప్పుడు ఆ రోజే పోపించుకోవచ్చుగా. మరి ఏడు వరకు కట్ చేసుకుని ఆడ వరకు ఎందుకు పోసుకున్నారు అంటే అప్పుడు సంబంధం లేదు, ఇప్పుడు సంబంధం వచ్చిందా? ఈ గుంటలతోటి పోసారు. సరే అయిపోయింది. ఇక్కడ లీజు కడుతున్నారు, చుక్కా మురళి అనేవాడు ఆక్రమించున్నారు, పోలీస్ అని అధికారులు అన్నారు. నిన్న మేము వచ్చాము, అన్న మీ భూమి అయితే మీరు తీసుకోండి, మా భూమి అయితే మాకు ఇవ్వండి అని చెప్పి మేము మాట్లాడాము. మేము మాట్లాడిన తర్వాత దాంట్లో వీడియోలు అవన్నిటిలో అతను దౌర్జన్యం చేసాడు అన్నారు. దాంట్లో దౌర్జన్యం ఉందా? నిన్న మాట్లాడిన దాంట్లో దౌర్జన్యం ఉందా? పోలీస్ అధికారం ఏమైనా చూపించాడా? మీ పొలాలు మీదైతే మీరు తీసుకోండి అయ్యా, మాదైతే ఇలాంటి ఎంఆర్ఓ కాడకు పోదారా అండి, కలెక్టర్ కాడకు పోదారా అండి అని చెప్పి మాత్రమే మాట్లాడాం. మీరు రాలేదు, మీరే పోండి మాకేం అవసరం అని అడిగారు. సరే అని చెప్పి వచ్చేసాం, అయిపోయింది. భూమికి స్థలము లీజు కడుతున్నారు, ఖాళీ స్థలం కన్నా అన్నారు. అవి 6 భాగస్తులు. అవి 6 భాగస్తులు 5 మందికి డబ్బులు ఇచ్చి ఒకళ్ళకి డబ్బులు లేకుండా చేస్తామండి? లేదు కదా. మీరు భూమి తీసుకునేవాళ్ళు 6 మందికి బిట్టుగా తీసుకొని లీజు కడతానంటేనే మేము ఇస్తాం, లేకుంటే మేము ఇయ్యము, అట్టైనా పాడు పెట్టుకుంటాం అని చెప్పాం. చెప్పిన తర్వాత అతను 6 భాగస్తులకి లీజు కడుతున్నారు. వాళ్ళు కాలువ తీసుకున్నారు. అప్పుడు అదంతా కాలువ, ఇప్పుడు మట్టి కొట్టుకోపోయింది. ఎల్ల వచ్చి వానలకి మట్టి దిబ్బయింది, దిబ్బ లేక కన్నెర్రనైపోయింది.
పోరాటాలు చేశారు కదా భూముల మీద, ఎస్సీ కమిషన్ నుంచి కూడా, ఎస్టీ కమిషన్ నుంచి కూడా వచ్చారు.
అవును, వచ్చారు,
కుంభ రవిబాబు గారు వచ్చారు, ఆర్టీఓ వాళ్ళు వచ్చారు, అందరు వచ్చారు. గతంలో పట్టా వాళ్ళకి ఎందుకు అప్లై చేసుకోలేదు, ఎందుకు చేయలేకపోయారు మీరు?
చేసాం సార్. చేసిన తర్వాత పేర్లు అన్ని లిస్ట్ ఇచ్చాము. తర్వాత గవర్నమెంట్ మారింది కదా, ఈ ప్రభుత్వంలో అయినా తీసుకొస్తామని చెప్పి గట్టిగా చెప్పారు.
కొంచెం కింద పెట్టరు.
సార్ వాళ్ళ దగ్గరికి అంతా తిరిగాం సార్, అప్పుడు చాలాసార్లు తిరిగాము, ఇస్తానని చెప్తున్నారు. ఈ సంవత్సరంలో ఈ ప్రభుత్వంలో అయిపోద్దని చెప్తున్నారు.
మాటకి
ఇంకేం సంబంధం లేదు సార్. ఇక్కడైతే వాళ్ళకి అతనికి భూమి అంటూ లేదు, చుక్కా మురళికంది భూమి లేదు. మా నాన్నగారి పేరు పరంధామయ్య. ఈ భూములకి పోరాడి ఈ భూములు తీసుకొచ్చింది, ఈ భూములకి ప్రెసిడెంట్ గా ఉండింది మా నాన్నగారు. అప్పుడు మా నాన్నగారు వీళ్ళకందరికీ అండగా ఉండి ఈ కాలనీని ఏర్పాటు చేసిందే మా నాన్నగారు. అందుకని వీళ్ళందరూ మాటకి మంచికి మా అన్న దగ్గరికి వస్తారు. వాళ్ళ కొడుకే చుక్కా మురళి. ఆరోపణ చేస్తున్నారు, నిజమేను. ఇప్పుడు చుక్కా మురళి మీద సెంటు భూమి ఉందేమో ఆరోపణ చేయరు కదా, సైలెంట్ ఆరోపణ చేశారంటున్నారు.
డౌన్ చేయి.
ఇక్కడ పేరు పేరున ఇక్కడ 49 పేర్లు మీ చేతికి ఇస్తున్నాము. ప్రతి పేరుని మీరే పిలిచి ఇక్కడ మీకు భూమి ఉందా లేదా, దీన్ని లీజుకి ఇచ్చారు కదా, అది సాగు చేసుకున్న వాళ్ళకి మీకు డబ్బులు అందుతున్నాయా లేదని మీరే పేరు పేరుని పిలవండి.
అమ్మా, ఇది సాల్ట్ సొసైటీ భూములు. ఇది సొసైటీ భూముల్ని ఏంటంటే వాడుకోవడానికి తప్ప లీజుకి ఇవ్వకూడదు కదా.
అవును,
మీరు ఏ విధంగా ఇచ్చారు?
లీజుకి ఇవ్వద్దనంటే ఉండమా. ఫస్ట్ చేసాం, ఉప్పు కొట్టారులు చేసాం. ఇక్కడ ఉప్పు కూడా పండించడం చేస్తే ఎల్ల వచ్చేసింది. ఎల్ల వచ్చేసి బాగా దెబ్బలు లాగి ఇసుక గోరిపోయి ఇసుక ఎక్కువ పడిపోయింది. ఎక్కువ పడిపోయినప్పుడు మేము గవర్నమెంట్కి మళ్ళీ అప్లై చేసాము. అప్లై గవర్నమెంట్ ద్వారా మాకు జామాలు ఇచ్చారు. ఆ జామాలు వేసుకొని ఇక్కడ బాయిల్లాగా దవ్వుకొని నీళ్లు గిల్లు పోసుకుంటూ కొంచెం సాగుదల చేసుకున్నాము. ఇంత హైట్ వచ్చే లోపల మళ్ళీ ఎల్ల వచ్చింది. ఎల్ల వచ్చినప్పుడు మళ్ళీ ఇసుక కొట్టేసింది. అప్పుడు మళ్ళీ జామాలు సవకిచ్చారు. సవకు కూడా వేసాము ఇక్కడ. అప్పుడు రాపోయిన పాట ఏం వేసినా రావట్లేదు. ఏం చేయాలంటే 3 సంవత్సరాలు 4-5 సంవత్సరాలు అంటే బీడి కింద ఉంటే కట్టెలు కొట్టుకొని అమ్ముకొని తినే రోజులు కూడా ఉన్నాయి సార్. ఇక్కడ కట్లు
కర్ర పెట్టుకుంటే కొట్టుకొని అవి అమ్ముకుంటున్నారు.
కొట్టుకొని అమ్ముకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇంకా ఎవరు పెట్టినా ఈ చుట్టుపక్కలంతా కుంటలు చేసేసుకున్నట్టుంటే ఖాళీ భూములు ఎందుకు పెట్టుకుంటాము, 5,000 ఇచ్చినా 10,000 ఇచ్చినా జీవనాధారం దొరకద్ది మనకి, ఏదో ఒకటి దారి ఎందుకు అవి తీసుకొని కూడా ఏం ఉపయోగం లేకుండా అయిపోయిందని చెప్పి మేము ఒక రైతులకి ఎవరికన్నా ఉన్న వాళ్ళకి చేసుకొని రైతులకి 5,000 లెక్కన సంవత్సరానికి 5,000 లెక్కన తీసుకొని చెరువులు చేపించుకుంటున్నాము. ఆ లీజు సంవత్సరానికి తీసుకొని మాకు మా బిడ్డలకి సాగుదానం చేసుకుంటాం. భూముల్లో రాదు పండదు సార్. బంగారంగా శనగ వస్తానంటే మేమే వేసుకుంటాం సార్. ఒకరి దగ్గర గవర్నమెంట్ కి అప్లై చేసుకొని అక్కడి నుంచే లోన్ తీసుకొని మొత్తం మేము సాగుదానం చేసుకుంటాం. ఇది తప్పితే మాకు వేరే ఆదాయం కూడా లేదు, వేరే దారి కూడా లేదు. పోతే ఈ భూమి అంటూ ఉండేది మాకు గవర్నమెంట్ ఇచ్చింది ఇదే సార్. ఇదే మేము నిలబెట్టుకోలేకపోతున్నాము.
ఇప్పుడు అప్పుడు
దీనికాడి ఎన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్నామో మాకే తెలిసి, ఇంకా మేము కూడా పోతామో ఉంటామో కూడా తెలియదు.
వీళ్ళు వచ్చి మాదంటారు, వాళ్ళు వచ్చి మాదంటారు, ఇంకొకరు వచ్చి మాదంటారు. ఇప్పుడు వచ్చి మాదనంటే ఎలా? మీరైతే మీరు తీసుకోండి, మా వరకు మేము తీసుకుంటున్నాం. చుక్కా మురళీకి అసలు సెంటు భూమి దీంట్లో లేదు. మా నాన్నగారు దీంట్లో దానికి ప్రెసిడెంట్, ఆయనకు ఒక్కడికే బాగా ఉంది. లిస్ట్ మీకు ఇస్తాం. 41 మంది, 49 మందిలో పేరు పేరుని పిలవండి. పేరు పేరుని పిలిచి ఆ పేర్లలో గాని చుక్కా మురళికి దీంట్లో ఉంది 10 ఎకరాలు 5 ఎకరాలు ఈ మొత్తం తీసేసుకొని వాడుకొని ఉన్నాడు, ఆక్రమించున్నాడని మీరు నిరూపించగలరా? నిరూపించ. చుక్కా మురళి అంటే ఎస్టీ అంటే చదువుకొని ఉద్యోగాలు చేసేవాళ్ళు లేరా? పోలీస్ అంటే అధికారంగా చూపించాడా మిమ్మల్ని? ఏమన్నా కొట్టాడా, తిట్టాడా? మీకు విద్యుత్తంగా అతని మీద ఏమైనా పొగుంటే తీర్చుకోండి డైరెక్ట్ గా వచ్చి. అంతేగాని తను వస్తేనే మాట్లాడతాం. బాగస్తులు వచ్చి ఇక్కడ మమ్మల్ని ఎందుకు పోనీయట్లేదు అని అడిగితే చుక్కా మురళిని తీసుకొస్తేనే మాట్లాడతాం, మీరు అతను తీసుకురండి అని చెప్పి బాగస్తుల్ని 2 రోజులు తిప్పారు. ఆయన వచ్చి ఏందన్నా ఏం జరిగిందని అడిగితే మీరు వీడియోలు పిలిచి మీడియాని పిలిచి మొత్తం ప్రచారం ఈ విధంగా చేస్తారా, ఉద్యోగం తీపిచ్చేస్తావు, ఏం పీక్కుంటావో పీక్కోరా, నువ్వు ఎట్లా తిరుగుతావు అని చెప్పి ఛాలెంజ్ చేశాడు తోటపల్లి కృష్ణ. అవసరం అతనికి? మేమేం పోగు చేసాం? మీలాగే అన్యాయంగా పొలాలు లాక్కున్నామా? మా నోటికాడు గూళ్ళు లాక్కోవడానికి మీరు వచ్చిండేది? ఎస్టీల్ని యానాదులు అని చెప్పి కులం ఎత్తేసావు. అంత చీప్ గా కనిపిస్తున్నారా యాందోళ్ళు అంటే? మాకు అండా దండా లేరు, మేమేం మాట్లాడలేము అనుకుంటున్నారా? యాందోళ్ళు అంటే ఏం కనిపించడం లేదా? మేమేం మనుషులం కాదా? యానాదులని వీడియో తెలిసేలాగా ప్రపంచం అంతా తెలిసేలాగా చేశారు. మేము మాకంటే వెనక ఎవరు లేరు. అమ్మా ఎమ్మెల్యేలు కానీ ఇంకా ఇంకా అధికారులు అందరికీ దండం చేతులెత్తి జోడించి అడుగుతున్నాం. మాకు ఇంతవరకు పట్టా ఒక్కటే రాలేదు, అన్ని అధికారంగా ఉన్నాయి. ఇగోండమ్మా, మా కాడ 40 సంవత్సరాల నుంచి శిస్తులు కట్టినాటి పట్టాలు, సర్వే చేసిన కాగితాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూసి మాకు పట్టాలు ఇప్పించేలాగా, మాకు న్యాయం జరిగేలాగా, మాకు యానాదోళ్ళకి న్యాయం జరిగేలాగా ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ మనసు పూర్తిగా కోరుకుంటున్నాం. మాకు ఈ న్యాయం చేయండి అమ్మా. చుక్కా మురళి అని అతనికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. అతన్ని కావాలని గుడ్డిగా ఏదో చెయ్యాలని చూస్తున్నారు.
ఇందిరానగర్ కాలనీ, నా పేరు పుట్టమ్మ. మేము చిన్నపిల్లలప్పుడు ఇక్కడ పరంధామయ్య అని మాకు తాత అవుతాడు. పరంధామయ్య అని ఇక్కడ మాకు ఇక్కడ భూముల కూర గురించి ఇక్కడ చేశాడు. మేము అప్పుడంతా చిన్నపిల్లలమే. మా నాన్నలు మా తాతలు అప్పటి నుంచి పరంధామయ్య తోటి ఉండి ఎంత కలెక్టర్ ఆఫీసులకి, నెల్లూరుకి ఎక్కడికక్కడికో తిరిగారు సార్. మాకు అందరికీ పేర్లు చెప్పడానికి కూడా మాకు చేత కాదు, మేము చదువుకోలేదు. మామూలుగా ఏంటంటే మాట్లాడటం, తినడం, తప్పడం, ఇంకా మాకేం తెలుసు సార్. ఇట్లా పరంధామయ్యతో ఉంటే మా నాన్నలు తెవి మా తాతలు అందరూ నాన్నలు పోతున్నారు, తాతలు పోతున్నారు, కానీ మాకు వచ్చింది ఏమీ లేదు. ఇప్పుడు మా నాన్నల తర్వాత ఇప్పుడు మేము కూడా పెద్దలు అయిపోతా ఉన్నాం. మా పిల్లలతో పోరాడుతున్నాం. మా పిల్లకాయలు కూడా మా పెద్దలు అట్టు పోరాడారు. ఇప్పుడు మేము పిల్లకాయలు కూడా మేము ఈ రోజునట్టు కూడా మేము అట్టే పోరాడుతున్నాం. ఏ రోజైనా మాకు ఎన్నో కష్టాలు పడ్డాము, ఎంతమందితో ఎదురు పడ్డాము. అప్పటి నుంచి ఈ రోజు నట్టు కూడా తిరుగుతూనే ఉన్నాం సార్. ఈ రోజు నాడు వచ్చి మాది భూమి మాది భూమిని ఆక్రమించుకుంటా ఉన్నారు. కొంచెం కొంచెం పోతా ఉంది.
కానీ ఆ రోజు నుంచి ఈ రోజు మా కష్టాలు తప్పలా. ఈ రోజు నాటికైనా పరంధామయ్య ఉన్నాడు వాడికి మంచి చెడ్డ చూస్తున్నాడు కాబట్టి మేము ఈ రోజు నాడు కూడా ఆ పరంధామయ్య కొడుకుని చుక్కా మురళి అనే అబ్బాయిని కలిసి నేను కష్టం వచ్చిన రెండు మూడు మాటలు వాళ్ళు పిలుసురాండి, మీకేం తెలుసు, ఆ రోజు చుక్క పరంధామయ్య ఉండబట్టే కదా వాళ్ళ కొడుకు మొత్తం తెలుసు, తీసుకురండి అంటే నిన్న మేము తీసుకొచ్చాం సార్. మీకు అన్ని తెలుసు కాబట్టి వచ్చి మాట్లాడతారని చెప్పి తీసుకొచ్చాం. కానీ వాళ్ళు కడుపులో ఏం పెట్టుకున్నారో ఏం అన్ని వీడియోలు కూడా వాళ్ళే తీసుకున్నారు, మేమేం తీసుకోలేదు సార్. దయచేసి ఆ అబ్బాయికి ఎటువంటి సంబంధం లేదు. ఈ రోజు నాడు వాళ్ళు ఏదో పెట్టుకున్నారు, వాళ్ళు ఏదో చేయాలనుకుంటున్నారు. ఆ అబ్బాయిని ఒక్కరిని తొలగిస్తే వీళ్ళు ఏం చేయలేరు, ఇదంతా మొత్తం మేము ఆక్రమించుకోవచ్చు అని చెప్పి వాళ్ళు చేస్తున్నారు సార్. మాకు దయచేసి ఈ రోజు నాడు వచ్చిండే కలెక్టర్లతేమి మాకు అందరికీ న్యాయం చేయమని, ఇంకనన్నా న్యాయం చేసి మా తాతలు మా నాన్నలు తప్పిన కష్టాలు, మాకు తప్పిన కష్టాలు మా బిడ్డలకు రాకుండా చేయమని చెప్తున్నాం సార్, కోరుకుంటున్నాం సార్.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 బ్రాండెడ్ లెగిన్స్ 299, 3 బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, 3 జైపూర్ ప్రింట్ నైటీస్ 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.